గుండె కండరములు అలసిపోవుట, వాడికి ఈ లక్షణాలు ఉంటాయి. లేకపోతే గ్రాన్యులేషన్ ఇన్ the aorta, గుండెలో రక్తనాళము నందు ఒక రింగు ఏర్పడుట, లేదా మైట్రల్ వాల్వ్ డిస్టర్బెన్స్, గుండెలో ఉన్నటువంటి ఒక వాల్వ్ అంటే ద్వారము దెబ్బతినుట. రాయవెల్లూరు వెళ్ళి కార్డియాక్ సర్జికల్ ఆపరేషన్ చేయించుకొని రండి అని చెప్తారు. చేయించుకుంటే గాజు సామానులాగా ఉండవలసిందే కానీ ఆ మనిషి ఇంకా ఏ పని చేయటానికి పనికిరాడు. ఒక మైలు గబగబ నడవకూడదు, సైకిల్ తొక్కకూడదు. మన విశాఖపట్నంలో అప్పుల బాధ ఎక్కువ కదా, సైకిల్ నడుస్తూ ఉంటే కూడా అప్పుల బాధేనాయన. ఇట్లాంటి వాడికి నడవకూడదు, అప్పు ఎక్కకూడదుట, దిగత్తన్న. ఎక్కండి ఎట్ట దిగుతాడు? ఓ డాక్టర్ చెప్పాడు అప్పు ఎక్కకూడదు కానీ దిగత్తండి అని. ఎక్కడి నుంచి దిగుతాడు? ఇట్లాంటి జబ్బులు ఉన్నటువంటి వాళ్ళంతా ఆర్నికా 6తో స్టార్ట్ చేసుకోవాలి. ఒక 2-3 నెలలు బెటర్మెంట్ ఇచ్చి మనిషికి వైటాలిటీ ఇచ్చి హార్ట్కి స్ట్రెంగ్త్ ఇస్తుంది. తర్వాత ఆర్నికా 30 ఇవ్వాలి. 30తో ఒక 6 నెలలు ఏడాదో ట్రీట్ చేసి మంచి ప్రోగ్రెస్ ఉంటే రికరెన్స్ చూసుకుని ఆర్నికా 200 ఇవ్వాలి. 200తో నెలకు 2 నెలలకు 3 నెలలకు ఒక్కొక్క డోసు చొప్పున 3-4 సంవత్సరముల ట్రీట్మెంట్, అంటే మొత్తం 6-7 సంవత్సరముల ట్రీట్మెంట్తో life long eradication of the heart disease to the patient. కనుక ఆర్నికా ఒకటి దెబ్బలకు మాత్రం కాదు. ఉండవచ్చు, మనం చెప్పలేము. కానీ ఇప్పుడు ఈ రైలు ఎక్కితే అనకాపల్లి పెడతాం, మేము కళ్ళకు గంత కట్టుకుని నడిచేళ్ళాము అనకాపల్లి వచ్చింది అంటే రావచ్చు, మనం చెప్పలేము. కానీ మనకు పెద్దవాళ్ళు ఇదిగో రైలు స్టేషన్ అని వేశారు, ఇదిగో బస్ స్టాండ్ అని వేశారు. ఏదో కాకపోయినా రావచ్చు మనకి. అంటే మార్గాన పోతూ ఉన్నప్పుడు మనకి safety is assured by fathers of humanity like Kent and Hahnemann. అది అంటే ఇప్పుడు వాళ్ళ బ్లెస్సింగ్ మనకు ఉంటాం ఎప్పుడు మంచిది తప్ప మాకు డేంజర్ జరగలేదు కదా అన్నది షూరిటీ కాదు. జరగవచ్చును, జరగకపోవచ్చును. ఎప్పుడు కూడా పెద్దలు వెళ్ళిన మార్గం అనేది దేంతో అయినా డిజైరబుల్. ఇది ఇక్కడికి ఆర్నికా మోడాలిటీస్ అయిపోయినాయి. కాజేషన్, ఆర్నికా ఏ కారణములలో వాడబడుతుంది, ఇట్లాంటి లక్షణాలు వస్తాయి. మొదటిది యాక్సిడెంట్ జరిగి అప్పటి నుంచి 7-8 సంవత్సరాలైనా వాడి మెంటల్ సిమ్టమ్స్ పోవు, ఈ పై చెప్పినవి, అప్పుడు ఆర్నికా వేస్తే పోతాయి. అలాగే షాక్, అంటే ఏదో అదిరిపోయినటువంటిది ఫ్రైట్ అప్పుడు కావాల్సి వస్తుంది. అంటే ఓపియం ఏ పరిస్థితుల్లో కావాల్సి వస్తుందో ఆర్నికా కూడా అదే పరిస్థితుల్లో సిమ్టమ్స్ మార్పు చేత అది కాని ఇది కాని కావాల్సి వస్తుంది. ఇంకొక causation history, acute disease becomes more severe రావటం ఇట్లాంటివి అప్పుడు ఆర్నికాతో తగ్గుతుంది. ముఖ్యంగా ఎకోనైట్ వేసినప్పుడు జబ్బు ఎదురు తిరిగితే, అంటే 10-12 రోజులు జ్వరానికి ఎకోనైట్ వేశారు, తర్వాత ఏదో గుండెల్లో పోటో తలనొప్పో వచ్చింది, జ్వరం తగ్గిపోయింది, 5-6 సంవత్సరాల తర్వాత కూడా ఆ గుండెల్లో పోటు అలాగే ఉంది, అంటే ఆర్నికా కావాల్సి. ఈ సిమ్టమ్స్ ఉంటాయి పై చెప్పినవి. ఇది ఆర్నికా ముఖ్యంగా. రేపు ఇది వైండప్ చేసి ఇంకొక డ్రగ్ ప్రారంభిస్తాం. 5 నిమిషాల్లో మళ్ళీ అడ్వాన్స్ క్లాస్ మొదలు పెడతాం. ఆర్నికాలో డ్రగ్ రిలేషన్షిప్ ఒకటి చెప్పుకోవాలి. ఆర్నికా, రూస్టాక్స్ అండ్ బ్రయోనియా ఈ మూడు కలిపి ఒక సెట్గా గుర్తుండాలి. ఈ మూడింటిని కలిపి గౌటీ ట్రయో అని అంటారు. అనగా కీళ్ల నొప్పులకు సంబంధించిన ఔషధ త్రయము. అయిపోయింది. గౌటీ ట్రయో అంటే సామాన్యంగా చీటికి మాటికి నొప్పులు చేస్తూ ఉండేటువంటి వాళ్ళు ఈ మూడు డ్రగ్గుల కిందికి వస్తారు. ఈ మూడు డ్రగ్గుల్లో వీటి కింద కొన్ని డ్రగ్గులు ఉన్నాయి, వాటి బ్యాచెస్ కూడా గుర్తుంచుకుంటే మెయిన్గా సరిపోతుంది. ముఖ్యంగా బ్రయోనియా వాళ్ళు వేడిమి భరించలేరు, ఒంట్లో వేడిగా ఉంటుంది, చల్లదనం కావాలని కోరుతూ ఉంటారు. రూస్టాక్స్ వాళ్ళు చల్లదనం చలి భరించలేరు, లోపల చలి చలిగా ఉంటుంది, కొంచెం వెచ్చగా ఉండటం కోరుతూ ఉంటారు. అంచేత చాలా తేలిక రెండు విడదీసి చూసుకుంటాం. ఆర్నికా వారు ఎవరన్నా ముట్టుకుంటే భయపడతారు, భరించలేరు, స్పర్శ ఏమాత్రం దుర్భరంగా ఉంటుంది. బ్రయోనియా వారు ముట్టుకుని నొక్కినట్లయితే చాలా బాగా ఉంటుంది, నొప్పి ఉన్నటువంటి చోట మర్దనాలు మొదలైనవి చేయించుకుంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది అని. ఇది ఈ రెంటికి మధ్య కూడా ఈ మోడాలిటీ కనిపించినప్పుడు స్పష్టంగా మనం భేదం చూసుకోవచ్చు. అలాగే ఆర్నికా వాళ్ళకి మెంటల్గా ఇరిటబుల్ అండ్ ఫ్రైట్ఫుల్గా ఉంటారు. బ్రయోనియా వాళ్ళు మెంటల్గా ఇరిటబుల్ అండ్ లేజీగా ఉంటారు. కొంచెం మనం ఒక్కొక్క డ్రగ్ సంబంధించిన వాళ్ళని పరిచయం చేసుకుంటే ఇద్దరు ముగ్గురు పరిచయం అయ్యాక నాలుగో వాళ్ళు తేలిగ్గా గుర్తుంటారు. కనుక ఇది irritable and frightful, Bryonia irritable and lazy, Rhus tox irritable కాదు.
టాక్సిక్ కండిషన్ ఉంటుంది, డల్గా ఉంటారు. సామాన్యంగా సెన్సోరియము అక్యూట్ కండిషన్స్లో పనిచేయదు. చెవులు కానీ కళ్ళు కానీ డల్గా ఉంటాయి, పరధ్యానంగా డేజ్డ్గా ఉంటారు, అంటే దిమ్మరపోయినట్లు ప్రాణం ఉంటుంది. క్రానిక్ కండిషన్స్లో కూడా వాళ్ళ టెంపర్మెంటల్గా ఈ మూడు తేడాలు మనకు కనిపిస్తూ ఉంటాయి. ఇట్లా ఈ మూడింటిని వేరువేరుగా చెప్పుకున్న వాటిని బట్టి గుర్తుంచుకోవాలి. రూస్టాక్స్ కింద రూటా అనే డ్రగ్ కూడా గుర్తుంచుకోవాలి. ఈ మూడు వరుసన ఒక్కొక్కప్పుడు మూడు స్టేజెస్ లో కావాల్సి వస్తాయి కొన్ని కేసుల్లో. ఎక్స్టర్నల్ ఇంజరీస్ తగిలినటువంటి కేసుల్లో ఫస్ట్ స్టేజ్ లో ఆర్నికా, సెకండ్ స్టేజ్ లో రూస్టాక్స్, థర్డ్ స్టేజ్ లో రూటా కావాల్సి వస్తాయంటే వేచి తీరాలని కాదు, ఆ కండిషన్స్ చూసుకోవాలి. ఆర్నికా కండిషన్లో చాలా ముట్టుకుంటే చాలా బాధగా విపరీతంగా దెబ్బ తగిలినటువంటి కొత్తల్లో ఉంటుంది. అది దాటిపోయిన తర్వాత ఆ కండిషన్స్ అన్ని దాటిపోయి pain remains in the internal organ. అంటే కాలికి చీలమండకి తగిలింది అనుకోండి, గుమ్మం తగిలింది, ఫాల్స్ స్టెప్, లేకపోతే స్కూటర్ కొడుతూ ఉంటే పెడలు తగిలింది, ఇట్లాంటివి అయినప్పుడు ఆ పైన నొప్పెడుతుంది ఎముక. నొప్పెట్టినప్పుడు ఆర్నికా వేస్తే 1, 2, 3 రోజుల్లో తగ్గిపోతుంది. ఇంకా కొంచెం తగ్గుతుందేమో అని వారం 2 వారాలు టైం ఇస్తే పైన తగ్గి లోపల ఉంటుంది చీలమండ లోపల. ఆ చీలమండ లోపలగా ఉన్నది అంటే రెండు ఎముకల మధ్యగా ఉన్నటువంటి పెయిన్కి ఆర్నికా ఏ విధంగానూ పనికిరాదు. It has no application. ఎందుకంటే బ్రూయిజ్డ్ కండిషను లేదు, పోయింది. అది లోపల నొప్పి మిగిలిపోయింది తప్ప పచ్చి పచ్చిగా ఉంటాం, ముట్టుకుంటే భయంగా ఉంటాం, పోయినాయి. ఇప్పుడు now the fellow will be cured with one dose of Rhus tox 200. అందుకని ఒక నెల రోజులు టైం ఇచ్చి ఇంకా మిగిలిపోయింది కనుక చూసుకున్నట్లయితే ఒక డోసు రూస్టాక్స్ 200 వేస్తే ఆ లోపల ఉన్నటువంటి పెయిన్ నిశ్శేషం అయిపోతుంది పూర్తిగా. కనుక తరచుగా దెబ్బలు తగిలినటువంటి కేసుల్లో, గాఢంగా తగిలిన వాటిలలో ఆర్నికా తర్వాత రూస్టాక్స్ కావాల్సి వస్తూ ఉంటుంది. అలా అని చెప్పి ఆర్నికా తర్వాత రూస్టాక్స్ వేయకూడదు. అలాగే రూస్టాక్స్ వేసిన తర్వాత కూడా ఇంకా మిగిలిపోయింది అనుకోండి, చీలమండ కాకుండా ఈ మాట మోకాలు ఎగ్జాంపుల్ తీసుకోండి. నడుము అంటే ఎత్తు నుంచి పడ్డాడు, స్కూటర్ యాక్సిడెంట్ అయ్యి మనిషికి ఏం దెబ్బ తగలలేదు, ఎత్తి పడ్డాడు, ఆ ఒక ఎత్తు నుంచి కింద పడ్డాడు, లేకపోతే ఆబోతెద్దో ఏదో ఎత్తి పడేసింది, కూలబడ్డాడు. పడితే ఆ పడ్డ కండిషన్లో వెంటనే గబగబా 5-6 గంటల్లో నొప్పి చేసేసింది ఒళ్ళంతా.
ఆర్నికా వేసాం, పనిచేసింది. ఆ నొప్పులు తగ్గిపోయినాయి. వాతపు నొప్పులు లాంటి ఒళ్ళు నొప్పులు చేసిందని తగ్గిపోయిన తర్వాత ఈ నడుముకు పట్టేసినటువంటి నొప్పి అలాగ నెల 2 నెలలు లోపల శేషం ఉండిపోయింది. మాటి మాటికి చలిగాలి వచ్చినప్పుడల్లా మళ్ళీ కనిపిస్తుంది, బయటేస్తుంది అంటారు. అలాంటప్పుడు రోస్టాక్స్ 1 ml ఒక డోసు వేయండి. దాంతో నిశ్శేషం అయిపోతుందో లేదో ఒక 3, 4, 5 నెలలు చూడండి. తగ్గుతూ ఉన్న కొద్దీ అట్లా ఆగేయటం, పోలేదు అనేది 3-4 నెలల తర్వాత కానీ మనకేం తెలియదు. సేఫ్గా 3-4 నెలలు టైం ఇచ్చి ఇంకా అక్కడికి కూడా పోకపోతే రోస్టాక్స్ ఇంకొక పై పొటెన్సీ ఒక డోసు వేయండి, 10 ml వేస్తే 90% దాంతో పోతుంది. 90% నొప్పి కాదు, నొప్పి పోవటం 90%, కంప్లీట్గా 10% నొప్పి పోవటం అనేది 90% అది కేసెస్లో జరుగుతుంది. అప్పుడు ఇంకేం వేయకూడదు, వదిలేసేయాలి. అలా కాక ఇంకా మిగిలి ఉన్నట్లయితే అప్పుడు పేషెంట్ని క్వశ్చన్ వేయాలి, నీకేమన్నా ఈ దెబ్బ తగిలిన తర్వాత నుంచి అప్పుడప్పుడు ఇంకేమన్నా మార్పులు వచ్చినాయా శరీరంలోనే, తత్వంలో, దెబ్బకు సంబంధించి కాకుండా అక్కడ ఉంటుంది క్యూరికి సంబంధించిన సీక్రెట్స్. అంటే అప్పుడు వాడు గనక తల దిమ్ముగా ఉంటుంది అప్పుడప్పుడు, ఓ 2-3 గంటల నుండి మళ్ళీ పోతుంది అని చెప్పినట్లయితే డిస్కంఫర్ట్ ఇన్ the head. తర్వాత చూపులో ఏదో తేడా వచ్చింది, ఎత్తి పడేసేటప్పటికి నర్వ్ సెంటర్స్ కొన్ని అదిలి కాన్స్టిట్యూషన్స్ అవన్నీ ఆప్టిక్ సెంటర్స్ లో తేడా వస్తుంది. అప్పటి నుంచి చూపు కొంచెం ఏదో డిఫరెన్స్ ఉన్నట్టు కనిపిస్తుంది, గ్లాసెస్ మార్చుకున్నాను అని చెబుతాడు, అయినా కానీ ఇంకా కనిపిస్తుంది. లేదా అప్పటి నుంచి చెవులు కొంచెం గళ్ళు పడ్డాయి, డిఫెక్టివ్గా హియరింగ్ గ్రాడ్యువల్గా ఒక చెవి హియరింగ్ తగ్గటం మొదలెట్టింది. ఇట్లా చెవికి కానీ కంటికి కానీ సంబంధించి చెబుతాడు. లేదా అప్పటి నుంచి ఒక ముక్కు స్టఫింగ్ వచ్చింది, ఒక ముక్కు బిగుస్తుంది జలుబు చేసి, జలుబు ఎక్కువ చేయదు, ముక్కు బిగవటం ఉంటుంది ఎక్కువ, గాలి ఆడదా ముక్కులోంచి, రెండో ముక్కులోంచే గాలి వస్తూ ఉంటుంది. ఇది బాగా 3-4 నెలలు వరుసనలాగా ఉండిపోతుంది. ఈ మూడింట్లో ఏ కండిషన్ ఉన్నా రూటా 200 ఒక డోసు వేయండి. వేసి ఒక నెల రోజులు చూస్తే ఈ చెప్పబడిన సిమ్టమ్స్ తో పాటు ఆ మిగిలిపోయిన నడు నొప్పో మోకాల నొప్పో శేషం కూడా కంప్లీట్ గా నిశ్శేషం అయిపోతుంది.
అంటే రూటాని ఇండికేట్ చేసే సిమ్టమ్స్ ఈ రెండును. మనిషి శరీరం అంతా అదిరే అంత దెబ్బ తగిలినప్పుడు కంటికి కానీ చెవికి కానీ కొంచెం మార్పు వచ్చిందంటే ఫంక్షన్స్లో తప్పకుండా రూటా ఒక డోసు పడాలి అని అర్థం. ఇది గుర్తుంచుకోవాలి. అది కూడా పార్షియల్గా క్యూర్ అయ్యి అయిపోయినే ఓ నెల 2 నెలల్లో బాగా మార్జిన్ టైం ఇచ్చి రూటా 1M ఒక డోసు వేసేయండి, కంప్లీట్గా క్యూర్ అయిపోతుంది. ఈ వరుస మనకు గుర్తుండాలన్నమాట. అంటే ఇంజర్ అయిందా లేకపోతే బొప్పి కట్టింది. బొప్పి కట్టినప్పుడు అక్యూట్ కండిషన్లో ఆర్నికా కావాలో అక్కర్లేదో చూసుకుని అది అయిపోతుంది. తర్వాత దానికి కనుక కంటిన్యూ అయినట్లయితే ఇక్కడ రూస్టాక్స్ పనిచేయదు. హెడ్కి పనిచేస్తే రూటా ఇప్పుడు నేను చెప్పిన సిమ్టమ్స్ వస్తే అవి పనిచేస్తుంది. లేదా వీడికి కొంచెం జ్ఞాపక శక్తి తగ్గడం కానీ, అంటే నర్వస్ are mental disturbances, లేదా నిద్ర కంటిన్యూస్గా డిస్టర్బ్ అయ్యేలాగా నిద్ర పాడైపోయింది దూరికెప్పుడు లేదు అనే చేంజ్ కానీ, ఇంకా కొంతమందికి రీలింగ్ పట్టుకుని వదలరు. ఈ దెబ్బ తగిలిన తర్వాతన ఏడాది 2 ఏళ్ళు 3 ఏళ్ళు అట్లాగా అది వచ్చిన, లేదా కొంతమందికి అన్ఫార్చునేట్ ఎపిలెప్సీ లాంటి ఫిట్స్ స్టార్ట్ అవుతాయి. బాగా బలమైన దెబ్బకైనా తగిలితే ఆ తగిలిన తర్వాత నుంచి మూర్ఛలు ప్రారంభమవుతాయి. ఇట్లాంటి కండిషన్స్లో ఏవైనా సరే, అంటే నర్వ్స్ కానీ మైండ్ కానీ స్టన్ అయ్యి డిస్టర్బ్ అయినట్లయితే ఇమీడియట్గా నేట్రమ్ సల్ఫ్ 6X ఒక నెల రోజులు వేయండి. అయిపోయిన తర్వాత ఆపేసి నేట్రమ్ సల్ఫ్ కంటిన్యూ 6X అంటే he wants massive doses for 1 month. 1 month అయిన తర్వాత స్టాప్ చేసి నేట్రమ్ 30 ఒక డోసు వేసి ఒక నెల వదిలేయండి. ఈ లోపల కంప్లీట్గా క్యూర్ అయితే వదిలేసేయండి, లేకపోతే నేట్రమ్ సల్ఫ్ 200 వేయండి. 200 వేశాక ఒక 2 నెలలు 3 నెలలు మీరు అబ్జర్వ్ చేయొచ్చు, అక్యూట్ కండిషన్స్ ఏం లేకుండా ఉంటాయి. నిశ్శేషం అయితే ఇంకేం వేయకూడదు. అవకపోయినట్లయితే నేట్రమ్ సల్ఫ్ 1M వేయండి. 1M ఇది మొట్టమొదట అంటే హెడ్కి ఇంజరీ మాత్రమే ఇప్పుడు చెప్పుకుంటుంది. హెడ్కి ఇంజరీ జరిగిన తర్వాత నర్వస్ సిమ్టమ్స్ కానీ మెంటల్ సిమ్టమ్స్ కానీ స్టార్ట్ అయినటువంటి హిస్టరీ ఉన్న కేసుతో ఇంకా ఒంట్లో ఏ జబ్బులు ఆ టైం నుంచి వచ్చినాయని వాడు 90 చెప్పినా సరే వాడికి natrum sulph 6x daily 2 tablets నైట్న పడుకునేటప్పుడు ఇస్తూ ఒక నెల ఇచ్చేయండి, చాలా రిలీఫ్ వస్తుంది. ఆపు చేసేయండి. 30 ఒక డోసు వేయండి natrum sulph, only 1 dose. ఒక నెల గ్యాప్ ఇచ్చేయండి. టోటల్ రిలీఫ్ కనుకైతే అక్కడ స్టాప్ చేసేయండి. అంటే ఆ మొదటి దాంతో టోటల్ రిలీఫ్ వస్తే రెండోది అక్కర్లేదు అసలు. కొంత బాగా రిలీఫ్ వచ్చి కొంత ఇంకా మిగిలిపోయింది అన్నప్పుడు 30 వేయాలి. 30 వేశాక నెల రోజుల లోపల టోటల్ రిలీఫ్ వస్తే ఇంకేం వేయకూడదు. టోటల్ రిలీఫ్ రాకపోతే 200 వేయండి నెల అయిన తర్వాత. 200 వేశాక 2-3 నెలలు మార్జిన్ ఇచ్చేయండి. 3 నెలలు ఇవ్వచ్చు బాగా, unless the symptoms are very violent, ఇది ఫిట్స్ గిట్స్ వస్తూ ఉంటే తప్ప 3 నెలలు ఊరుకుంటానికి వీలున్న అవకాశం ఉంటే 3 నెలలు ఊరుకోవాలి. ఊరుకుని ఇంకా సిమ్టమ్స్ రికర్ అవుతూ ఉన్నట్లయితే ఏ సిమ్టమ్ అయినా సరే 1 mg ఒక డోస్ వేయండి, చాలా వరకు సెటరైట్ అవుతాయి. మళ్ళా ఏడాది లోపల ఎప్పుడన్నా కనుక రికర్ అయితే 1 mg వేశాక ఏడాది అయ్యాక 10 mg ఒక డోసు వేయండి. ఈ మధ్యలో చిల్లర డ్రగ్లు ఏమైనా అక్యూట్గా పడ్డా ఇబ్బంది లేదు. అంటే టైఫాయిడ్లు కానీ జ్వరాలు కానీ గొంతు నొప్పులు కానీ వస్తే ట్రీట్మెంట్స్ చాలా డ్రగ్స్ పడతాయి ఈ మధ్య ఒక్కొక్కప్పుడు, unless the fellow was being treated in homeopathy for the past 7 or 8 years. హోమియోపతిలో కొత్త వాళ్ళని ఫ్యామిలీని ట్రీట్ చేయడం మొదలెట్టాక మొదటి 3, 4, 5 సంవత్సరాలు 7, 8 సంవత్సరాలు ఒక్కొక్కప్పుడు ఫ్రీక్వెంట్గా తేడాలు వస్తూ సీజన్స్కి వాటికి రెస్పాండ్ చేయడం కొంచెం ఎక్కువ వస్తుంది మొదట. ఎందుకని ఇవి వచ్చినప్పుడల్లా మనం అలోపతి మందుతో సప్రెస్ చేయడం మానేశాం కనుక ఆ వచ్చినటువంటివన్నీ ప్రామినెంట్గా కనిపిస్తాయి. ఈ మాట 3, 4, 5 సంవత్సరాలు చాలా ఫ్రీక్వెంట్గా వాడవలసి వస్తూ ఉంటుంది అక్యూట్ కండిషన్స్కి. ఆ పైన క్రమంగా తగ్గుతుంది, చూసి ఆపేసేయాలి. ఒక 7-8 సంవత్సరాలు అయిన తర్వాత 90% అది కేసెస్కి హోమియోపతిలో అసలు మందులు వాడాల్సిన అవసరం ఏడాదికి 2 మాటలో 3 మాటలో కన్నా రాదు. దానికోసం అసలు హోమియో వైద్యం ఏం జబ్బు వస్తే ఏం వాడాలి అనే దానికోసం కాదు. హోమియో వైద్యం అసలు మొత్తం మనం మొదలెట్టేదే క్రానిక్ కండిషన్స్ లో క్రమంగా ఫ్యామిలీస్ని క్లీన్ చేసేసి ట్రీట్మెంట్కి మాటి మాటికి పుచ్చుకోవాల్సిన అవసరం లేకుండా చేయటమే పర్పస్. కనుక ఏడాది లోపల మళ్ళా వస్తే మళ్ళా 10 mg వేసేయండి. 10 mg వేశాక మళ్ళీ తర్వాత ఏడాది కానీ 2 ఏళ్ళు కానీ 3 ఏళ్ళు కానీ 4 ఏళ్ళు కానీ దాని శాఖ ఏమన్నా చూపిస్తే 50 mg ఒక డోసు వేసేయండి. నేట్రమ్ సల్ఫ్ కండిషన్స్ ఏమిటి? హెడ్ ఇంజరీ జరగటం, అక్కడి నుంచి nervous or mental symptoms start అవ్వటం, వాటితో మిగిలిన ఏ జబ్బులు కాంప్లికేషన్స్ ఒంట్లో ఉన్నా సరే.
పర్వాలేదు, మీరు ఎప్పుడైనా ఇదే డోస్తో స్టార్ట్ చేయొచ్చు. కొన్ని నెలలు సంవత్సరాలు అయినా కూడా 5-6 సంవత్సరాలు అయిన తర్వాత ఎపిలెప్సీ కేసులు ఆఫ్టర్ హెడ్ ఇంజరీ తీసుకొస్తూ ఉంటారు. తీసుకొస్తే హిస్టరీ అంతా తీసుకుని కాజేషన్ చూసుకుని 6X లో మొదలెడితే ఆ మొదలెట్టిన మొదట్లో నెలలోనే ఫిట్స్ అన్ని కూడాను చాలా క్లియర్ అయిపోయి 3 మాటలు 4 మాటలు మాత్రం వచ్చింది అని చెబుతూ ఉంటారు. మీరు కెంట్లో నేట్రమ్ సల్ఫ్ చదివినట్లయితే history of injury to the head అని రాస్తాడు. ఆ ఒక్క సెంటెన్స్ లో ఇప్పుడు మనం చెప్పుకున్న విషయం అంతా ఉంది. కనుక ఆర్నికా, రూస్టాక్స్ అండ్ రూటా ఈ వరుస కొందరికి కావాల్సి రావచ్చు, కొందరికి ఈ రెండే కావాల్సి రావచ్చు. అనగా తలుపు పట్టుకుని గట్టిగా లాగారు, జామ్ అయిపోయి ఉన్నది, ఇది టక్కన పట్టేసింది. మీ ఆర్నికా పనికిరాదు ఇక్కడ, రూస్టాక్సే. ఏమండి? అలాగా ట్రంకు పెట్టెలు బెడ్డింగ్ పట్టుకుని రైలు స్టేషన్కి వెళ్ళారు. పెడుతూ ఉంటే మధ్యలో చెయ్యి ఇలా లాగేసింది, మళ్ళీ అక్కడ పెట్టారు, ఏ పట్టుకోలేకపోయారు. రూస్టాక్స్ మీకు తెలుస్తుంది కూడా, ఒక కొద్ది గంటల్లో ఒంట్లో చలి చలిగా ఉంటుంది, రూస్టాక్స్ కావాలని అర్థం. అలాగే అలా ఎత్తున మేకు కొడుతున్నారు మీరు, లేచి మీకు అందకుండా ఉన్నంత కాళ్ళ మీద లేచి మేకు కొడుతున్నారు, కొడుతుంటే టక్ మంది ఇక్కడ రూస్టాక్స్. సాయం బట్టి గంగాళాలు ఎత్తారు, పట్ మంది అదే రూస్టాక్స్. రూస్టాక్స్తో స్టార్ట్ చేసి ట్రీట్మెంటు 75% of the cases రూస్టాక్స్తో end అవుతుంది, కంప్లీట్ అయిపోతుంది. ఎండ్ కాకపోతే రూటా కావాల్సి వస్తుంది. ఇప్పుడు చెప్పిన పద్ధతే, ఆర్నికా ప్రసక్తి లేదు ఇక్కడ. అంటే రూస్టాక్స్లో గుర్తుంచుకోవాల్సినవి ఇక్కడ రాస్తాను, మీరు నోట్ చేసుకోండి. ఏమిటో ఏం కావాలో. After effects of over stretching, over lifting, false step. అంటే చీకట్లో మెట్టు ఉందనుకుని కాలు పెడతారు, టప్ అని చీలమండ పట్టేస్తుంది. లేదా మెట్టున్న చోట లేదనుకుని మయసభ కాలు పెట్టేస్తారు, పట్మని పట్టేస్తుంది. ఇట్లాంటి వాటిలలో జాగ్రత్తగా చూసి ఎక్కువ కేసుల్లో bruised sensation, fear of being touched ఉండవు. ఉండకపోతే రూస్టాక్స్ కానీ ఆర్నికా కాదు. అంటే కొన్ని ఉంటాయి, అవి కూడా జాగ్రత్తగా ఉండాలి. కానీ ఇవి ముఖ్యంగా they are directly related with Rhus tox. False step, తర్వాత స్ప్రెయిన్స్, బెణుకులు, ఈ కేసుల్లో ఎక్కువ మంది రూస్టాక్స్ తో ప్రారంభించి రూటాతో ఎండ్ అవుతారు. ఇంకొక కేసు
ఇప్పుడు మొడాలిటీస్ ఏమన్నా చూడాల్సి ఉంటుందండి?
దొరుకుతాయి, కానీ అక్యూట్ కండిషన్లో ఆటే దొరకవు, ఓటో అరో దొరుకుతాయి. ఏమీ దొరకకపోతే in the absence of the modalities of any other drug it is Rhus tox. అది 200 200తోనే స్టాప్ చేయాలి. సహం తగ్గి ఆగితే పై పొటెన్సీకి వెళ్ళాలి. ఇలాగే పచ్చడి బండతో పచ్చడి నూరుతూ ఉంటారు. నూరుతూ ఉండి వేలు పెట్టి నెడితే పట్న వేలు చితుకుతుంది. అలాగే సుత్తి పెట్టి కొడుతూ ఉంటారు, వేలు మీద తగులుతుంది. ఇట్లాంటి వాటికి ఈ మూడింట్లో ఏది పనికి రాకపోవచ్చు. అప్పుడు ఏం జరుగుతుంది? ఎక్కువ కేసుల్లో బ్లంట్ పెయిన్ అని ఉంటుంది, షార్ప్ పెయిన్ ఉండదు, విపరీతమైన బాధ పెడుతుంది. అంటే ఏదో బరువుది పెట్టి నొక్కుతున్నట్టు ఉంటుంది పెయిన్. తర్వాత ఈ చర్మం పచ్చడవుతుంది. ముఖ్యంగా ఇక్కడ స్పెషల్ గోరుకిన్ని చర్మానికి మధ్య ఉన్న సంధికి దెబ్బ తగిలితే అన్నారు, అది గుర్తుంచుకోవాలి. ఇక్కడ the conjoining tissue between the nail and the skin, గోటికిన్ని చర్మానికి మధ్యన ఉన్నటువంటి సంధి, దాని మీద దెబ్బ తగిలింది. తర్వాత బ్లూ నీలం అవుతుంది. ఎక్కువ కేసుల్లో నెత్తురు రాదు బయటికి, వచ్చినా కంగారు లేదు. వాళ్ళ నెత్తురు కనుక బయటకు వచ్చి టూమచ్గా వెళ్ళిపోతున్నట్లయితే ముందు ఇమీడియట్ గా బ్లీడింగ్ కట్టడానికి ఫెర్రంఫాస్ 3x బిళ్ళల్ని పౌడర్ చేసి దాని మీద స్ప్రింకిల్ చేయండి, టక్కున ఆగిపోతుంది. అది అయిపోయిన తర్వాత ట్రీట్మెంట్ అయిపోలేదు, ఈ నొప్పి దంచేస్తుంది, బదలు కొట్టేస్తూ ఉంటుంది, ఓ ఓ అని చాలాగా పోటు పోటు అంటాం. అది బ్లంట్ పెయిన్ అంటే పోటు, విపరీతమైన పోటు వస్తూ ఉంటుంది. ఒక్కొక్కడు జ్వరం కూడా వస్తుంది. ఆర్నికా వేసి చూస్తే దమిడి పనిచేయదు ఒక్కొక్కడు, ఎందుకంటే ఆర్నికా తాలూకు మోడాలిటీస్ బ్రూయిజ్ సెన్సేషన్ అవి ఉండవు. ఈ లోపల నుంచి ఏదో తోస్తున్నట్టు ఉంటుంది, ఇది పొడుస్తున్నట్టు. అప్పుడు గుర్తుంచుకోండి, బిల్లిస్ అనేటువంటి డ్రగ్ తీసుకుని 30 పొటెన్సీలో నొప్పి తగ్గిందాకా రెండో మూడో డోసులు, ఒక ఈ పూట ఒకటి చెప్పిన తర్వాత అడుగు, సగం విని అడిగితే ఇబ్బందిగా ఉంటుంది. రెండు కానీ అంటే పొద్దున ఒకటి సాయంత్రం ఒకటి, ఇంకా పోటు విపరీతంగా ఉంటే మూడోది మర్నాడు కూడా వేయచ్చు. ఈ లోపల చాలా వరకు తగ్గిపోతుంది.
అక్కడితో ఆపేసి 2-3 రోజులు టైం ఇచ్చి 200 డోస్ వేసింది. ఇది ఈ డ్రగ్ సంబంధించింది. లేదా దెబ్బ తగలకపోయినా ఇలాంటి పోటే ఇలాగే నీలంగా అయిపోయిన చోటు కనుక ఎక్కడన్నా కురుపు లేచి, ఏది గోళ్ళకి వేళ్లకి మధ్యన, చేతులకి లేకపోతే కాళ్ళకి, పంటికి చిగురికి మధ్యన ఇలాంటి పోటే వచ్చి ఇలాగే నీలంగా దుష్టరక్తం కనిపిస్తూ ఉంటే దెబ్బతో సంబంధం లేకుండానే బిల్లిస్ వేస్తే తగ్గిపోతుంది. కానీ బిల్లిస్ కూడా మిగిలిన మెటీరియల్ మెడికా చదువుకుని ఉంటాం, ఉంచుకుంటాం, మంచిది. వీటితో పాటు గోరుచుట్టుకు పనిచేయదు. గోరుచుట్టులో చీము పడుతుంది, ఇది చీముకి సంబంధించలే, నీలపు రక్తం. గోరుచుట్టు మీద ఏమాత్రం పనిచేయదు. అంటే పసుపు పచ్చని చీముతో సంబంధించిన డ్రగ్స్ గోరుచుట్టువి. ఇలాగా hepar sulph, silicea, merc sol, phosphorus ఒక్కొక్కప్పుడు, పల్సటిల్లా, అవి గోరుచుట్టుకు సంబంధించిన మందులు. అంటే పసుపు పచ్చగా కానీ చీము పట్టడం కానీ ఈ డ్రగ్కి అసలు ఏమాత్రం ఇండికేట్ అయి ఉండలేదు కనుక గోరుచుట్టుకి ఇది రెస్పాండ్ చేయదు.
కురుపులు అలాంటి వాటికి వెళ్ళి మూడు డోసులు అయితే వేసారు, దెబ్బలు చెప్పినట్టు అక్కడ.
బాధ విపరీతంగా ఉంటే 3 డోసులు వేయాలి, లేకపోతే ఒక డోసుతో కంప్లీట్ క్యూర్ అయిపోతుంది. నొప్పి లేకపోతే ఈ మందు పనిచేయదు. ముఖ్యంగా the conjunction between the nail and the skin affected, తర్వాత unbearable blunt shooting pain, blueness, ఈ మూడే. గోళ్లు క్రమంగా నల్లగా అవుతూ క్రానిక్ కండిషన్లో ఉన్నటువంటి వాటిల్లో ప్లంబమెట్ మొదలైనటువంటి డ్రగ్స్ ఇండికేట్ అవుతాయి. అంటే అది స్లోగా క్రీపిన్ అవుతున్నటువంటి dangerous type of circulatory defect అది.